Hello everyone, welcome to Sushi Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా ఈరోజు లంచ్ బాక్స్ కోసం అయితే తపస్వి కోసం టమోటా రైస్ అయితే చేశాను. సో తపస్వి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట.
అవును.
ఇంకా తన్వికని కూడా లేపేసి తనని కూడా రెడీ చేశాను అనమాట. తనకు కూడా టిఫిన్ తినిపించేశాను. అండ్ తను కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి నా 8:30కి అంతా. కానీ తను వెళ్ళేసరికి 9 అలా అవుతుంది. తను అయితే స్కూల్కి వెళ్ళడానికి ఇంకా బయట అయితే వెయిట్ చేస్తుంది అనమాట. ఇంకెవరు రాలేదు పిలుచుకెళ్ళడానికి, అయినా కూడా స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి బయట అయితే వెయిట్ చేస్తుంది. తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడైతే బాగా వెళ్తుంది, లేదు అంటే ఒక్కొక్క రోజు వెళ్ళను నో నో అంటుంటుంది అనమాట.
మేము ఇంట్లో రోజు పూజ చేసేటప్పుడు పిల్లలు కూడా వస్తారనమాట పూజ చేయడానికి. పిల్లలు అయితే కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉంటారు. దేవుడి పేరు అలా ఏవో ఒకటి అడుగుతూ ఉంటారనమాట. ఇంకా తపస్య అయితే వెంకటేశ్వర స్వామికి పటం చూపిస్తూ దేవుడికి ఇక్కడ ఏమైంది అని చెప్పేసి అడిగింది. గడ్డం పైన ఎందుకు అలా ఉంది అని చెప్పేసి. ఇది చాలామందికి డౌట్ అయితే ఉంటుందేమో, అంటే చాలామందికి తెలిసి ఉంటుందేమో రీజన్ ఏంటి అని. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే ఈరోజు ఆ స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నాను. మీకు ఈ స్టోరీ ముందే తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ముందుగా కలియుగ అవతారంగా భావించే హిందూ దేవుడు వెంకటేశ్వర స్వామి అంటే అర్థం ఏంటో తెలుసుకుందాము. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు, పాపాలు తొలగించే దేవుడు వెంకటేశ్వర స్వామి. అనంతాచార్యులు అనే గొప్ప భక్తుడు వెంకటేశ్వర స్వామిని గుణపంతో కొట్టగా వెంకటేశ్వర స్వామికి అక్కడ దెబ్బ అయితే తగిలిందనమాట. ఎందుకు ఆ భక్తుడు దేవుని కొట్టాడో తెలుసుకునే స్టోరీ అయితే ఇప్పుడు నేను చెప్తున్నా. తిరుమలలో పూసిన ప్రతి పువ్వు స్వామి పాదాల చెంతకు చేరాలనుకుంటుంది. శ్రీవారి సేవలో స్వామి గుండెలపై ఒదిగిపోవాలనుకుంటుంది. అలాగే ఆయన పాదాల మీద ఒదిగిపోయిన గొప్ప భక్తుడనమాట అనంతాచార్యుల వారు. శ్రీరంగంలో భగవత్ రామానుజుల శిష్యులు అనంతాచార్యులు. ఒకరోజు రామానుజులు అనుగ్రహ భాషణం చేస్తూ తిరుమలలో అలంకార ప్రియుడైన శ్రీనివాసుడికి పుష్ప కైంకర్యాలు సక్రమంగా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. కానీ దట్టమైన అడవులు, క్రూర మృగాలు, విషసర్పాలు సంచరించే శేషాచలం కొండలో ఎవరు ఉంటారు? అక్కడ చెరువు తవ్వి బృందావనం తయారు చేసి పుష్పసేవ ఎవరు చేస్తారు? అప్పుడు గురువు రామానుజుల మనసులోని బాధను అర్థం చేసుకున్న అనంతాచార్యులు, నేను వెళ్ళి అక్కడ పుష్ప కైంకర్యాలు సమర్పిస్తాను అని చెప్పేసి గురువు గారికి మాట ఇస్తారు. అనంతాచార్యుల వారి భార్య గర్భవతి. గర్భవతిని తీసుకొని ఆ శేషాచలం కొండలోకి గురువుకి ఇచ్చిన మాట ప్రకారం వెళతారు.
వెళ్ళగానే పూల తోట పనులు ప్రారంభిస్తారు. అనంతాచార్యుల వారి వేదానికి స్వేదానికి శ్రీవారు కదిలిపోయాడు, కరిగిపోయాడు. బక్క పల్చని అనంతాచార్యుల వారు భార్యతో కలిసి చెరువు తవ్వుతుండగా సాక్షాత్తు శ్రీనివాసుడే ఒక బాలుడి రూపంలో వెళ్ళి నేను మీకు ఈ పనులు చేయడంలో సాయపడతాను అని అడగగా, అప్పుడు అనంతాచార్యుల వారు బాలుడితో పని చేయించుకోవడం ఏమిటి, మాకు నీ సాయం అవసరం లేదని చెబుతాడు. ఆ బాలుడు ఎంత బతిమాలినా అనంతాచార్యుల వారు ఒప్పుకోరు. కానీ అనంతాచార్యుల వారికి తెలియకుండా ఆయన భార్యకు చెరువు తవ్వడంలో సాయం చేస్తూ ఉంటాడు ఆ బాలుడు. ఆ దృశ్యం చూసిన అనంతాచార్యుల వారు కోపం కట్టలు తెంచుకుంటుంది. సాయం వద్దని చెప్పినా ఎందుకు పని చేస్తున్నావు అని చెప్పి బాలుడిని తరిమి కొడతాడు. పక్కనే ఉన్న గుణపము తీసుకొని ఆ బాలుడిపై విసురుతాడు. మరుసటి రోజు పుష్ప కైంకర్యం కోసం ఆనంద నిలయానికి వెళ్ళిన అనంతాచార్యుల వారు స్వామి గడ్డం నుంచి రక్తం రావడంని గమనించి బాలుడి రూపంలో వచ్చినది శ్రీవారే అని గ్రహిస్తారు. బాధతో తల్లడిల్లిపోతారు. వెంటనే వెంకటనాథుని గడ్డానికి పచ్చకర్పూరాన్ని అద్దుతారు. ఇప్పటికీ ఈ ఆచారం తిరుమలలో కొనసాగుతుందని చెబుతారు. అలా తిరుమల ఆలయంలో నిత్యం పుష్ప కైంకర్యం చేసిన పరమ భక్తుడు అనంతాచార్యుల వారు. తిరుమలలో స్వామివారికి నిత్యం పూలు సమర్పించి సేవ చేసుకునే భాగ్యం పొందిన తొలి భక్తుడు. గురువు రామానుజుల ఆదేశాలతో శ్రీవారికి పుష్ప కైంకర్య విధానాన్ని అమలు చేసింది అనంతాచార్యుల వారే. శ్రీవారి సేవ కోసం పూల సాగుకు అనంతాచార్యులు ఏర్పాటు చేసిన పూలవనాన్ని అనంతాళ్వార్ తోటగా పిలుస్తారు.
మల్లెలు, మందారాలు, చామంతులు, సంపెంగలు, కలువలు, కనకాంబరాలు, గులాబీ, నందివర్ధనం, బిల్వ తులసి దళాలతో ఈ నందనవనం విరబూసి ఉంటుంది. తిరుమలలో పూసిన ప్రతి పువ్వు శ్రీవారి కైంకర్యాలకే వినియోగించాలని శాసనం చేశారు అనంతాచార్యుల వారు. అందుకే తిరుమలలో స్త్రీలు పూలు ధరించరని చెబుతారు. ఇప్పటికీ అనంతాచార్యుల వారి వంశీయులు స్వామికి నిత్యం పుష్ప కైంకర్యాలు సమర్పిస్తూ ఉంటారు. 80 ఏండ్లకు పైగా స్వామి పుష్ప కైంకర్యాన్ని అంకితమైన అనంతాచార్యులు తిరుమలలోనే పరమపదించారు. ఆయన పార్థివ దేహాన్ని ఉంచిన చోట పొగడమాను వెలిసింది. దానికి వస్త్రాన్ని సమర్పించి పూజలు చేస్తూ ఉంటారు అర్చకులు. ఇలా వెంకటేశ్వర స్వామి గడ్డంపై ఉన్న మచ్చకి చిన్న కథ అన్నమాట ఇది. ఈ కథ ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. నేను అయితే పాపకి చెప్పడం కోసం, తపస్సు అడిగిన డౌట్ కోసం ఇలా స్టోరీ అయితే తెలుసుకున్నాను. ఇంకా భక్తుడు ఒక్క అడుగు వేస్తే అతని కోసం భగవంతుడు 10 అడుగులు వేస్తాడని ఈ కథ ద్వారా నిరూపితమైంది. మేము పటాలు తుడుచుకున్న రోజు చాలా టైం అయితే పడుతుందండి. ఒక 2 అవర్స్ అన్నా పడుతుంది. ఈరోజు ఇంట్లో పిల్లలు లేరు కాబట్టి 2 అవర్స్ పడుతుంది. వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఇంకా చాలా టైం పడుతుంది అనమాట. వాళ్ళు మధ్యలో డిస్టర్బ్ చేస్తుంటారు, తినడానికి ఏమైనా అడుగుతుంటారు, అలా చాలా టైం అయితే పడుతుంది. పటాలు తుడుచుకొని దేవుడి సామాన్లు కడుక్కొని తులసి అమ్మవారిని కూడా కడుక్కున్నాను. పటాలకి దేవుడి సామాన్లకి గంధపు బొట్లు అయితే పెడుతున్నా అనమాట. మేము ఇలా పటాలు తుడుచుకున్నప్పుడల్లా దేవుడి రూమ్లో నిండు బిందె నీళ్ళు అయితే పెట్టుకుంటూ ఉంటాము. మళ్ళీ పటాలు తుడుచుకున్నప్పుడు ఆ బిందెని నీట్గా కడుక్కొని మళ్ళీ అందులో నీళ్ళు అయితే పట్టి పెట్టుకుంటామన్నమాట. ఇలాంటి ఆచారాలు ఎంతమందికి ఉన్నాయో చెప్పండి.
ఇంకా తొందరగా పూజ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేయాలి. తన్విక school కి వెళ్తుంది కదా, తను 12కి అంతా ఇంటికైతే వస్తుంది. వచ్చి రాగానే ఆకలితో వస్తుంది అనమాట. అన్నం అన్నం అని అడుగుతుంటుంది. సో తన కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి 12కి అంతా. ఇంకా వర్షం పడినందుకు పూలు మా చెట్టు పూలే ఈరోజు అయితే దేవుని పూజకైతే సరిపోతాయి. ఈ చెట్టు పువ్వులు చాలా లావుగా అనిపిస్తాయి, లావు మల్లెలు కదా. దేవుడికి ఒక పువ్వు పెట్టగానే భలే బాగా కనిపిస్తుంది అనమాట. ఒక పువ్వు పెట్టినా కూడా చాలా బాగా అందంగా కనిపిస్తుంది. ఇంకా పూలతో పాటు మేము మర్వం కూడా పెడతాము దేవుడికి. రాముల వారికి మర్వం అంటే చాలా ఇష్టం అంట. అందుకు మేము పూలతో పాటు ఇలా ఆకు కూడా పెడుతూ ఉంటాము. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద చాలా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుణ్ణి అయితే మొక్కుకుంటున్నాను.
Butterfly, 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 where are you going? Going out in a garden. I will dancing, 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 dancing. Is we should must drink water, otherwise we sick.
ఇదండి ఇవాళటి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.